Hi friends, welcome back to my channel. ఈరోజు వినాయక చవితి స్పెషల్ వినాయకుడికి ఎంతో ఇష్టమైన బెల్లం కుడుములను ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్గా తక్కువ టైంలో చేసుకోవచ్చు, టేస్టీగా ఉంటాయి. లేట్ చేయకుండా ఈ బెల్లం కుడుములను ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ముప్పావు కప్పు బెల్లం వేసుకోవాలి. ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. దీనికి ఎలాంటి పాకం అవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. బెల్లం కరిగిన తర్వాత స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద మరొక ప్యాన్ని పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి, పావు కప్పు కొబ్బరి పొడి, ఒకటిన్నర స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. కావాలంటే పచ్చిశనగపప్పుని నానబెట్టుకొని వేసుకోవచ్చు. ఈ నువ్వులు కొబ్బరి బాగా ఫ్రై అయ్యి లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ముందుగా కరిగించుకున్న బెల్లం వాటర్ని ఇలా స్ట్రైనర్తో వడకట్టుకొని వేసుకోవాలి. ఇలా వడకట్టుకోవడం వల్ల బెల్లంలో ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే సపరేట్ అవుతాయి. ఇందులో చిటికెడంత ఉప్పు, హాఫ్ స్పూన్ యాలకుల పొడి వేసుకొని అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. బెల్లం వాటర్ని బాగా మరిగించుకోవాలి. వాటర్ ఇలా మరిగేటప్పుడు ఒక కప్పు పొడి బియ్యం పిండిని వేసుకోవాలి. కావాలంటే తడి బియ్యం పిండితో కూడా చేసుకోవచ్చు. తడి బియ్యం పిండిని తీసుకుంటే వాటర్ని తగ్గించుకొని వేసుకోవాలి. ఈ పిండి బెల్లం వాటర్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా గరిటెతో బాగా మ్యాష్ చేస్తూ కలుపుకోవాలి. కలుపుతూ ఉంటే ఒక రెండు నిమిషాలకి ఇదంతా బాగా దగ్గర పడుతుంది. ఇదంతా బాగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. పిండి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతికి కొంచెం నెయ్యి రాసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. పిండి కొంచెం సాఫ్ట్గానే ఉంటుంది. సాఫ్ట్ చపాతీ ముద్దలాగా వచ్చేలాగా కలుపుకోవాలి. చూడండి, పిండి ఇలా సాఫ్ట్గా ఉండాలి. ఇలా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఫస్ట్ ఇలా రౌండ్గా చేసుకొని తర్వాత పొడవుగా వచ్చేలాగా చేసుకోవాలి. ఫింగర్స్తో లైట్గా ప్రెస్ చేస్తే మనకు కుడుముల షేప్ వచ్చేస్తుంది, మంచి షేప్ వస్తుంది. ఇలా కొన్ని చేసుకొని మిగిలిన పిండితో ఉండ్రాళ్ళలాగా రౌండ్గా చేసుకోవచ్చు. మనకి నచ్చిన షేప్లో చేసుకొని కుడుములు ఉడికించుకోవడానికి ఇడ్లీ ప్లేట్ తీసుకొని కొంచెం నెయ్యి వేసుకొని ప్లేట్ అంతా అప్లై చేసుకోవాలి. మనం రెడీ చేసుకున్న కుడుములు ఉండ్రాళ్ళు ఈ ప్లేట్లో పెట్టుకొని స్టవ్ మీద ఇడ్లీ పాత్రని పెట్టుకొని కొన్ని వాటర్ వేసుకోవాలి. ఈ స్టాండ్ని ఇడ్లీ పాత్రలోకి పెట్టుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ఉడికించుకొని కుడుములు ఉడికి చల్లారిన తర్వాత ఆ బొజ్జు గణపతికి ప్రసాదంగా పెట్టుకోవచ్చు. అంతేనండి, బెల్లం కుడుములు రెడీ. ఒకటి తుంచి చూపిస్తున్నా చూడండి ఎంత బాగా వచ్చాయో. చాలా ఈజీగా తక్కువ టైంలో టేస్టీగా చేసుకోవచ్చు. ఈ వినాయక చవితికి ఈ ప్రాసెస్లో మీరు కూడా చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.